Welcome to news 24 తెలుగుకు స్వాగతం. వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
Mancherial జిల్లా నియోజకవర్గం హజీపూర్ మండల ర్యాలీ గ్రామంలో 60 మంది లబ్ధిదారుల ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం కోసం భూమి పూజ చేసిన mancherial శాసనసభ్యులు కొక్కిరేల ప్రేమ్సాగర్ రావు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్నో ఏళ్లగా ఎదురుచూస్తున్న సొంత ఇంటి కల సాకారం కావడం పట్ల ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారన్నారు. మీకు ఇంకా ఏమైనా సమస్యలుంటే వాటన్నిటినీ కూడా పరిష్కరిస్తామని.
కాదు మిగతా ఇక్కడ ఇప్పుడు ఆ పెద్ద మనిషి ఇక్కడ ఎక్కువ ఉంది, ఎవరు ఎవరు ఉన్నా దున్నుకో, ఎవరు వాళ్ళు వీళ్ళు కూడా బాధితులు అని చెప్పారు ఆనంద్ వాళ్ళు. సరే ఎవరైనా మంచి ఎవరి ఉన్నా తీసుకో, ఎవరి వాళ్ళు దున్నుకోండి, వాళ్ళు దున్నుకోండి, ఇబ్బంది ఏం లేదు. కేసులు కూడా అయితే ఇక మిగిలింది ఇక్కడ ఎక్కువ చెప్పాలని ఏం లేదు నాకు, ఎందుకంటే అన్నీ మీకు తెలిసి నేను చెప్పడం అవసరం లేదు. ఆయన మొత్తం లిస్ట్ చెప్పి నాకు చెప్పడానికి ఏమి ఉంచలే. కానీ ఖచ్చితంగా ఇప్పుడు ఏదైతే కొలాం కూడా ఉందో కొలాం కూడా వాళ్ళు మళ్ళీ ఆడికి వెళ్ళి మళ్ళీ జంగల్లో పోకుండా చూసుకోండి, మళ్ళీ అక్కడనే ఇల్లు కట్టుకుని ఉండేటట్టు చూసుకోండి. అదేవిధంగా మిగతా ఇక్కడ ఆదివాసులు ఎక్కడెక్కడ వాళ్ళకి ఇక్కడ మీ చిన్న కూడా మన నాగారం అని వచ్చినాయా? మొత్తం మందికి వచ్చినాయా? ఇంకా మొదలు పెట్టిస్తారమ్మా, పట్టాలు పోతాయి కానీ మొదలు పెట్టిచ్చేసాను. పట్టాలు తెలుసు నాకు ఆ సంగతి, నేను చూసుకుంటాను. వాళ్ళ వచ్చేది సచ్చేది వాళ్ళు మీ మీ జాగాలో మీరే ఉంటారు. కానీ అది స్టార్ట్ అయింది, నాగారం స్టార్ట్ చేస్తారు, చిన్నగూడెం పెద్దగూడెం స్టేటస్. మళ్ళీ ఇప్పుడు వస్తున్నాయి, మళ్ళీ ఒక 15 రోజులు మళ్ళీ వస్తాయి, మళ్ళీ ఒక లిస్ట్ వస్తుంది, మళ్ళీ ఒక 3000 వస్తాయి, 3 3 4 సమస్యలు చేస్తాను మీకు. కొన్ని ఒకటే రేషన్ కార్డు అందరికీ వస్తాయి, కరెంట్ మాకు అందరికీ అవుతుందా? అందరికి డాక్టర్ ఎన్ని గ్రూపులు మీ ఇక్కడ రాళ్ళ నాగారం ఏమా 4, చిన్నగూడెం కేపీ వాళ్ళ కూడా ఉన్నాయన్నీ చేస్తాం. కానీ ఇంకేమైనా ఉంటే చూసుకోండి. సోలార్ మోటార్ ఇస్తే ఈ కరెంటు వద్దు, మనకు సంబంధం లేదు, మంచి సోలార్ మోటార్ పెట్టుకో, రూపాయి లేకుండా సోలార్ మోటార్ ఇస్తా, వచ్చి ఫిట్ చేస్తారు వాళ్ళే. ఒక 15 రోజులు టైం. ఈ కరెంట్ వద్దు, తీగలద్దు, ఏమద్దు. శ్రీధర్ ఇందిరమ్మ కాలనీ ఎక్కడ ఏమని చెప్పాను, డబ్బులు వాళ్ళు ఎవరు కడితే డబ్బులు కూడా కట్టరు, ఏం ఇస్తలేము, ఏం ఇస్తారు ఇబ్బంది. ఇంకా చెరుకు అయితే తోలేదట, నాశనం అయిపోతుంది. మీ ఊరు మంచిగా ఉన్నారు ఉండను అంటే కొండంత వెళ్తున్నట్టు ఈ తీరా అయితే మండల కింద పోతారు. రోజు పొద్దుగా వస్తే సగం మంది మంచిగానే ఉంటారు. ఇది.